ఆ సందర్భం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడింది. ఒకసారి దేవాలయంలోకి దేవాలయంలోకి ఒక ఇద్దరు దైవ సేవకులు ఎక్కి వెళ్తున్నారు. దేవాలయంలోనికి ఎక్కి వెళ్తూ ఉంటే దారిలో ఒక వ్యక్తి భిక్షం అడుక్కుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు? భిక్షం. అయ్యా ధర్మం చేయండి అయ్యా, బాబు ధర్మం చేయండి అయ్యా. ఆయన ఎవరంటే పుట్టిన దగ్గర నుండి కూడా కుంటోడు. పుట్టిన దగ్గర నుండి ఆయన కాళ్ళు లేవు పాపం. పుట్టిన దగ్గర నుంచి కుంటివాడు పాపం. అతన్ని ఏం చేసేవాళ్ళంటే ఆ దేవాలయం దగ్గరికి కొంతమంది మోసుకుని వచ్చేవాళ్ళు. దేవునికి స్తోత్రం. మోసుకుని వచ్చి ఆ దేవాలయం దగ్గర అలా కూర్చోబెట్టేవాళ్ళు. మళ్ళా ఆ దేవాలయపు ఆరాధనలన్నీ అయిపోయిన తర్వాత ఆయన్ని మరలా మోసుకుని ఇంటికి వెళ్ళేవాడు. అలాగ తన జీవితకాలం అంతా జరుగుతూ ఉంది. ఒకరోజు దేవాలయంలోకి ఇద్దరు దైవజనులు వెళుతున్నప్పుడు వారిని చూసి ఈయన అడిగాడు, భిక్షం అడిగాడు. అయ్యా ధర్మం చేయండి అయ్యా బాబు, భిక్షాం దేహి అని అడిగాడు. ఆ ఇద్దరు దైవజనులు వెళుతూ వెళుతూ ఏమన్నారంటే,
పేతురు యోహానులు వారిని తేరి చూచి
బైబిల్లో ఆ వాక్యం అపోస్తల కార్యములు మూడవ అధ్యాయంలో
మూడవ అధ్యాయం. పేతురు యోహానులు వారిని తేరి చూచి
ఆ దైవజనులు ఇద్దరు పేర్లు ఏమిటంటే పేతురు, యోహాను.
మా తట్టు చూడమనిరి.
చూడమన్నారు.
వాడు వారి యొద్ద ఏమైనాను దొరుకునని
ఆ వీళ్ళ దగ్గర ఏమైనా దొరుకుతుందేమో అని
కనిపెట్టుచు వారి లక్ష్యం వారి యందు లక్ష్యం ఉంచెను.
చూడండి కనిపెడుతూ వాళ్ళిద్దరు ఎలా ఉన్నారో తెలుసా? సేటుల్లాగా ఉన్నారు. మరి అందుకనేగా వాళ్ళ దగ్గర ఏమైనా దొరుకుద్దని.
సేటు గారు ఎలా ఉంటారు? అలా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇద్దరు దైవ సేవకులు సేటుల్లాగా ఉన్నారు. అప్పుడు ఆ భిక్షగాడు వారిని అడిగాడు, అయ్యా ధర్మం చేయండి అయ్యా అని అడిగితే వాళ్ళు అతని వైపు చూసి, ఆ
అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని,
ఆ రోజుల్లో వాడేది బంగారం వెండి నాణ్యాలు, మాకేం లేవు, వెండి బంగారాలు మాకు లేవయ్యా,
వెండి బంగారం నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను.
మేము ఒకటి ఇస్తాం నీకు,
నజరేయుడైన యేసు
నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నడువుమని చెప్పి ఆ కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను.
నడువమని చెప్పి వాడి కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను
ఇమ్మీడియట్గా జరిగిన కార్యం ఏమిటంటే వాని పాదములు చీలమండలు బలం పొందెను.
చీలమండలను బలము పొందెను. వాడు దిక్కున లేచి నిలిచి నిలిచి నడిచెను.
వాడు దిక్కున లేచి నిలబడి నడిచెను.
నడుచుచు
నడ నడవ నడచడం మాత్రం నడుచుచు మధ్య మధ్యలో ఏం చేస్తున్నారు?
గంతులు వేయుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు
గొంతులు వేయించు దేవునికి స్తోత్రాలు చెప్తూ వారితో కూడా దేవాలయములోకి, హల్లెలూయా, వారితో కూడా దేవాలయములోకి వెళ్ళెను.
వారితో కూడా దేవాలయంలోకి వెళ్ళెను.
ప్రజలందరూ అలాగే చూస్తున్నారు.
వాడు నడుచుచు దేవుని స్తుతించుట దేవుని స్తుతించుట
వా వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి
ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద
శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద
భిక్షము కొరకు కూర్చుంటున్న వాడు
భిక్షము కొరకు కూర్చుండినవాడు వీడే వీడే అని గుర్తెరిగి
వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి
వాడికి జరిగిన దాన్ని చూచి
విస్మయముతో నిండి పరవశులైరి.
విస్మయముతో నిండి పరవశులైరి. హల్లెలూయా. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏమిటంటే, వాళ్ళు పరవశించి, ఎవరు పరవశించాలి? ఎవరు విస్ విస్మయం పొందాలి? Praise lord. స్వస్థత పొందినవాడు విస్మయం పొందాలి. వాడు మాత్రమే విస్మయం పొందడం కాదు, వాణ్ణి చూసిన వారందరికీ కూడా విస్మయం కలిగింది. విస్మయం అంటే ఏమిటి? Praise lord. విస్మయం అంటే ఏమిటి?
ఆశ్చర్యం.
ఆడేనా వాడేనా? ఏ కాదురా బాయ్, వాడేనా బాయ్? వాళ్ళలో వాళ్ళకే, కూర్చున్న వాళ్ళకే. వీడెవడురా? వాళ్ళతో పాటు వెళ్ళిపోతాడు. మీరు చూడండి, పుట్టినది మొదలుకొని అతడు కుంటివాడు. తల్లి గర్భంలో నుండి వాని పుట్టకే అవిటివాడుగా పుట్టాడు, పెరిగాడు. కానీ గత్యంతరం లేక చేసేదానికి చేసుకునేదానికి అవయవాలు సహకరించక భిక్షాటన చేసి బ్రతుకుతున్నాడు. అలాంటి భిక్షాటన చేసి బ్రతుకుతున్నటువంటి వాడిని దేవాలయంలోనికి ఎక్కి వెళ్ళుచున్న ఆ దైవజనులు ఇద్దరు చూశారు. వాళ్ళని ఇతడు భిక్షం అడిగాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఏం చెప్తున్నారు? మా దగ్గర
వెండి బంగారాలు లేవు కానీ
మధ్యాహ్నం మీకు చెప్పానే, వాళ్ళు ఎవరయ్యా అంటే ప్రతిష్ఠితులు. చూస్తే సేట్లు, కానీ లోపల మేము కూడా అలా, నేను కూడా నన్ను చూసిన వాడు ఎవడు డబ్బులు లేవని అన్నాడు.
అభిషేకించబడ్డారు.
నేను ఎక్కడికి వెళ్ళినా వీటి దగ్గర బాగున్నట్టున్నాయే. ఆ పేతురు గారు కూడా సేవకులకి దేవుడిచ్చిన ఘనత ఇది.
సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి.
చెప్పండి,
లేదు, సెల్ స్విచ్ ఆఫ్ చేయాలి.
వాళ్ళ దగ్గర ఏమి లేవంట? వెండి బంగారాలు లేవట.
లేవు కానీ కలిగిందాన్ని ఇస్తాం.
Then Peter said, "Silver or gold I don't have it, but what I do have,
I don't have it, silver and gold I don't have it. నేను కలిగి మేము కలిగి లేము.
but what I do have, I give you. In the name of Jesus Christ of Nazareth, walk."
దేవునికి స్తోత్రం. దేవుని శక్తి ఉందే. మీరెవరు ఇక్కడ ఉన్నవాళ్ళు కదలలేదు, కానీ అక్కడ కదిలింది సైతం. మీరంతా మెలకునే కూర్చున్నారు. అది ఇల్లు అక్కడ లెగరా, లెగరా, లెగరా. అదే కదా ఈ మంట అక్కడ తగిలింది. దేవునికి స్తోత్రం. అర్థమైందా? అర్థం కాలే.
అర్థమైంది.
ఆయన నామములో శక్తి ఉంది. That is a wonder working power, అద్భుత శక్తి.
Yes yes.
దేవునికి స్తోత్రం. ఆ శక్తి తగలగానే దయ్యాలన్నీ ఏం చేస్తాయి? అవే మన కొంపలను నాశనం చేసాయి. ఈ దయ్యాలే మన కుటుంబాలని శాపంగా మారుస్తున్నాయి, దరిద్రంగా మారుస్తున్నాయి, రోగిష్టోళ్ళగా మారుస్తున్నాయి. ఆ దయ్యాలు గనపోతే జీవితం శాపంగా మారటానికి ప్రబలమైన కారణం గయ్యాలు. ఒకడికి పట్టినే అతన్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళి సమాధుల్లోకి తీసుకుపోయి, మరి సమాధుల్లో తీసుకెళ్ళి ప్రశాంతంగా కూర్చున్నాడా? కూర్చొని ఇచ్చినాయా అంటే రాళ్ళు తీసుకునేవాడు, కనపడినవాడి మీద గీసినేవాడు. ఎవడు కనపడితే కనబడకపోతే వాడే కొట్టుకునేవాడు. నెత్తి కొట్టుకొని, మొఖాన్ని కొట్టుకొని, చేతి కొట్టుకొని, కాళ్ళకు కొట్టుకొని, కళ్ళకు కొట్టుకొని కొట్టుకునేవాడు. రాళ్లతో తన్ను తానే గాయపరచుకునేవాడు. ఎవడు కొట్టాడు రా అంటే వాడే కొట్టుకునేవాడు. ఎవరు కొట్టించాడు రా అంటే వానిలో ఉన్న అపవాది వానికి వానికి తెలియకుండానే వాణ్ణి గాయపరిచే స్థితి. అందుకే ఈ దయ్యపు శక్తులు అనేవి మానవులమైన మనల్ని దేవుని ఆశీర్వాదానికి దూరంగా ఉంచుతుంది. Praise Lord. వాటిని వెళ్ళగొట్టే అధికారం ఎవరికి ఇచ్చాడు? వాళ్ళు చెప్తున్నారు, వెండి బంగారాలు మా యొద్ద లేవు, కానీ ఒకటి ఉంది, నిన్ను పట్టి పీడిస్తున్న దాన్ని తరిమే శక్తి మాలో ఉంది. మధ్యాహ్నం ఏడు ప్రతిష్టలు చెప్పాను. అందులో ఒక ప్రతిష్ట గురించి ఆయన చెప్తున్నాడు, వెండి బంగారాలు మా యొద్ద. యేసయ్య మమ్మల్ని పిలిచినప్పుడు ఏమన్నాడంటే, వాళ్ళ వదిలిపెట్టమన్నాడు, దోణి వదిలిపెట్టమన్నాడు, ఇక జాలర్ పని వృత్తి వదిలిపెట్టమన్నాడు, మా తండ్రి ఇల్లు ఉంది అది కూడా వదిలిపెట్టమన్నాడు. సమస్తాన్ని వదిలి మేము నిన్ను వెంబడిస్తున్నాం. మాకేంటంటే నేను మీలో ఉంటా, మీతో ఉంటా. దేవుని ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్. చెప్పాలి గట్టిగా. మీకు భయం వేస్తుంది, మళ్ళీ వస్తాడేమో. Praise Lord. ఇట్లాంటి బోర్డు చూసిన ఒకడు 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 నేను వాకింగ్ చెప్పినట్టు వచ్చింది, అరే దిగరా తేజి దిగరా అంటాడు. దిగుతాను ఆగరా అన్నాడు. పబ్లిక్ మీటింగ్లో వీళ్ళందరూ రెండు మాటలు చెప్పి దిగొస్తాను ఆగరా కూర్చో అన్నా. నలుగురు కూర్చున్నాడు ఆడుకోడు. Praise Lord. మనలో కార్య సిద్ధి చేయగలిగిన శక్తి ఆయన కలుగ చేస్తాడు. దేవునికి స్తోత్రం. పేతురు యోహానులు సాధారణమైన మనుషుల్ని వారి లోపల దేవుని శక్తి నిండి ఉంది. దేవుని స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా.
దేవుని మహిమ నిండి ఉంది. దేవుని
హల్లెలూయా.
అందుకే వాళ్ళు అంటారు, వెండి బంగారాలు అయితే మా యొద్ద లేవు, కానీ మాకు కలిగిందే నీకు ఇస్తాము. ఒరే ఏమిస్తారు వీళ్ళు? బంగారం కంటే వెండి కంటే మించింది ఏముంది? ఈ రోజుల్లో వెండి బంగారమే కదా విలువైంది, డబ్బులే కదా, ఇంకేమిస్తారు వీళ్ళని? కొంచెం శ్రద్ధ నిలిపి అలాగా వాళ్ళు చెప్పారు, మా వైపు తేరి చూడు. ఏదో మామూలుగా ఇక్కడ చూసి తెలుపు మాక, తేరి చూడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
శ్రద్ధగా చూడు మా వైపు అన్న. వాడు చూడటం మొదలెట్టి, ఏది చెయ్యిటి రేకుండుడా చెయ్యిటి అని. ఆ చెయ్యి ఎప్పుడైతే పట్టుకున్నాడో వీరిలో ఉన్న ఆ దైవిక శక్తి, అభిషేకపు అగ్ని వాళ్ళలోనికి వెళ్ళింది.
హల్లెలూయా. స్తోత్రం.
వెంటనే ఏమైందో తెలుసా? వాడి చీలమండలు పాదములు బలం పొందాయి. ఎక్కడదా బలం? ఆ బలం దేవుని సేవకులలో ఆ పెంతెకొస్తు పండగ రోజున వారిలో ఆయన నింపాడు. అందుకే సేవకులమైన మా దగ్గర ఏమి లేదు, కానీ లోపల మాత్రం ఒకటి ఉంది. దాని ఎదుట ఆటం బాంబు పనికిరాదు, అణుబాంబు పనికిరాదు, న్యూక్లియర్ బాంబు పనికిరాదు, ఏది పనికిరాదు, దెబ్బకు పేలిపోవాల్సిందే. అందుకే యేసయ్య చెప్తున్నాడు, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు ఆ గొప్పవాడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్ర. పట్టుకో, చేయి పట్టుకో. చేయి పట్టుకున్న వెంటనే ఆ పవర్, ఆ శక్తి, ఆ అభిషేకం వాళ్ళలోనికి వెళ్ళింది. పుట్టినప్పటి నుండి పట్టుకుపోయిన నరాలు, చీలమండలు వెంటనే ఏమైపోయినాయి? కరెంటు షాక్ ఇచ్చిన దానికంటే ఎక్కువగా పనిచేయి.
He took him by the right hand and raised up him. Immediately his feet and his ankle bones received strength.
Immediately
His feet and his ankle bones received strength.
received strength, ankle bones వెంటనే బలం పొందాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాడు దిక్కును లేచి నిలబడ్డాడు. అద్భుతమా కాదా?
అద్భుతం.
నిలబడి మళ్ళా చతికిల మళ్ళా
గంతులు వేస్తూ
నిలిచి ఇంక నడవడం మొదలెట్టాడు. నడుచుకుంటే తప్పటడుగు వేయటం కాదు, గొంతులు వేస్తున్నాడు.
గంతులు వేస్తూ
ఈ గంతులేసి తిన్నగా సినిమా టాకీస్కి వెళ్ళాలి.
దేవాలయం.
ఎక్కడికి వెళ్ళాడు?
దేవాలయం.
తిన్నగా అసలు మార్కెట్కి వెళ్ళా, చిన్నగా ఎక్కడికి వెళ్ళాడంటే దేవుని సేవకులతో కలిసి దేవాలయంలోకి వెళ్ళాడు.
స్తోత్రం.
పాపం ఆ భిక్షం వేసి వేసి ఉన్నవాళ్ళు కదా వీళ్ళు. ఎవరు వెళ్ళేటప్పుడల్లా అతను బేడో రూపాయో ఆటనో బారానో శారానో వేసి వెళ్ళినవాడు కదా. అయ్యో ఆడి మొఖం వీళ్ళకి తెలిసి వీళ్ళ మొహం అడిగి, ఎందుకంటే ఆడు తీసుకుంటూ ఉండేవాడు, వీళ్ళు వేస్తూ ఉండేవాడు. వీళ్ళకి ఒకరికి డౌట్ వచ్చింది, ఆడేనా కాదురా, ఆడెట్లా ఎక్కుతాడురా, వాడేరా, వాడు కాదురా, వాడేరా. వాళ్ళలో వాళ్ళకే సందేహం కలిగేటట్లుగా దేవుడు ఆశ్చర్యకార్యం చేశాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కనుక ఈరోజు అసాధ్యమైన దాన్ని దైవ శక్తి ద్వారా దేవుడు సాధ్యం చేస్తాడు.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యం.
సాధ్యమే.
అందుకే ఆయన సాధ్యం చేయగలడని మనం నమ్మాలి,
స్తోత్రం.
మనం విశ్వసించాలి.